హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీకు నెత్తళ్ళ గురించి, రొయ్యల గురించి నేను వీడియోలో ముందు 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 వీడియోలో నేను చెప్పాను కదా. అయితే ఈరోజు వచ్చేసి చేప కోనం ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు ఎలా స్టోర్ చేస్తారు, ఎందులో స్టోర్ చేస్తారు, అవి ఎలా clean చేస్తారో చూపిస్తాను. పదండి వెళ్ళిపోదాం. అయితే నేనైతే వెళ్తున్నాను అనమాట. మా ఇంటి ఎదురే అనమాట. మా ఇంటి మా వాళ్ళకి మాకు మధ్యలో రోడ్డు అయితే ఉంటుంది. ఇంకా సందులో నడుచుకుంటూ వెళ్ళాలి. మాది పల్లెటూర్లు కాబట్టి ఇలానే ఉంటుందండి. కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు చూపిస్తుంటారు చాలా నీట్గా క్లీన్గా ఉంటుందని. మాదైతే ఇలాగే ఉంటుంది. సందు, ఇది సందు అనమాట. ఆ ఇంటికి ఇంటికి మధ్యలో సందు ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇంక వెళ్తున్నాను. ముందుగా అయితే వీళ్ళకైతే సన్నజాజి చెట్టు చాలా పెద్దది ఉంటుంది, చాలా బాగుంటుంది. వాళ్ళు పువ్వులు అయితే కోసుకోరు, నేను పెట్టుకోను కాబట్టి నేను కూడా ఇంకా కోసుకోను. కోసుకోమంటారు, నేను పెట్టుకోను అనమాట. నాకు కూడా ఆడపిల్లలు కూడా లేరు కదా, ఇంకా నేనైతే పెట్టుకోను. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా కోనం గురించి చెప్తానన్నాను. ఇదిగోండి ఇందులో ఆ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, అది చాలా పెద్ద కోణంలు అనమాట. బాతు కోణం, కొమ్ము కోణం, ఇలా కోణంలో చాలా రకాలు ఉంటాయి కదా, ఆ కోణంలు అనమాట. ఇవి వచ్చేసి ఆ కోణంలు పీస్ పీసులుగా కట్ చేసి, అంటే సముద్రంలో ఉన్నప్పుడు మత్స్యకారులు వెళ్ళి తెస్తారు కదా, తెచ్చినవి కొనుక్కొని ఇలా పీసులుగా కట్ చేస్తారనమాట. తెచ్చి అవి ఇప్పుడు ఆ నీటిలో వేస్తారు కదా, ఇవి నీటిలో ఎందుకు వేస్తారంటే మార్కెట్కి వెళ్ళే ముందు అలా నీటిలో అయితే వేస్తారు. ఇదిగోండి ఇవి పెద్ద గోళములు, ఈ గోళంలో అయితే స్టోర్ చేస్తారు. ఆ కనిపించేదంతా ఉప్పు. ఇదిగోండి ఇదైతే ఖాళీ అయిపోయింది. అది ఎప్పుడు తీస్తారు ఈ ముక్క చెప్తాను. ఇదిగోండి ఇంకా ముక్క అయితే మిగిలే ఉంది. చూసారా, ఉప్పు ఎక్కువగా పెట్టి ఇలాగైతే స్టోర్ చేస్తారు. సంవత్సరం పాటైనా సరే చేప పాడవకుండా అలాగే ఉంటుంది. ఇటు సైడ్ గోళం కూడా clean అయిపోయింది. ఇంకా ఈ పక్కన వచ్చేసి ఇవి సోర అనమాట. సోర వాటర్ ఇలాగే ఉంటుంది, దానికి బ్లడ్ ఎక్కువ కదా, తోన అవన్నమాట. ఇవి ఏంటంటే చేపలు సీజన్లోని బోట్లు వేటలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు చేపలు కొనుక్కొని పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఇలాగ స్టోర్ చేసుకుంటారు. ఉప్పులోని ఎన్ని రోజులున్నా పాడవదు. ఇంకా ఇదైతే ఇలా తొనలు తొనలుగా వస్తుంది. ఈ ముక్కని ఏం చేస్తారంటే అన్ సీజన్లో ఉంటా అంటే సీజన్లో కూడా కొన్ని కావాలంటూ ఉంటారు కదా మార్కెట్లోనే, మాకు ఈ కోన ముక్కలు కావాలి అని అన్నప్పుడు వీళ్ళు ఎన్నైతే వాళ్ళు చెప్తారో అన్ని కేజీలు అయితే పట్టుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అన్ సీజన్ వరకు కూడా సరిపోతాయి అన్నమాట. ఈ మూడు గోళాలు అన్ సీజన్ వరకు సరిపోతాయి. ఇప్పుడు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళే ముందు ఆ రోజు గురువారం వెళ్తారని చెప్పాను కదా, ఆ గురువారం వెళ్ళే ముందు ఏం చేస్తారంటే తీసి ఇలాగా వీటిలో నీటిలో అయితే పెట్టి నానబెడతారు. అందులో మీరు చూసినప్పుడు బ్లాక్గా ఉంది, మీరు గమనించారో లేదో. ఇలా నీటిలో పెట్టిన తర్వాత మొక్క అయితే చాలా తెల్లగా వచ్చేస్తుంది. నేను ముందు మా నేను డిస్క్రిప్షన్లో నీ వీడియో ఇస్తాను చూడండి. ఆ వీడియోలోనైతే ముక్కని ఎలా ప్రాసెస్ చేశారో, కడిగి సాల్ట్ రాసి ఎలా మార్కెట్కి తీసుకెళ్లారో ఆ వీడియోలో అయితే నేను చెప్పాను. అందుకని ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను చూపించట్లేదు. ఇలా ముక్కని ఇలా నానపెడతారు. ఇలా నానిన తర్వాత బాగా క్లీన్గా చేసి సాల్ట్ రాసేసి పట్టుకెళ్ళిపోవడమే. ఇవి ఇంకా ఎండలో పెట్టరు. ఆ సాల్ట్ వల్ల మొక్క డ్రై అయిపోతుంది అనమాట. ఇలా క్లీన్గా ఉన్న నీటిలో అయితే బాగా వాష్ చేస్తారనమాట. ఇదండి కోనా ముక్కలు. మీరు చూసినప్పుడు మార్కెట్లో చూసినప్పుడు దాని ప్రాసెస్ అయితే మీరు చూసారు కదా, ఇదైతే ప్రాసెస్. ఇక మీరు చూస్తున్న ఆ పునాది ఏంటంటే, నేను చెప్పాను కదా ఎండు నెత్తళ్ళు రొయ్యలు కావాలంటే నేను మార్కెట్ నుంచి అయితే తెచ్చి మీకు కొరియర్ చేస్తానని. అయితే ఇంక వీళ్ళు ఏం చేస్తారంటే, నేను అస్తమానం నెత్తళ్ళు రొయ్యలు అడుగుతున్నాను. రొయ్యలు అయితే దొరకవు, ఎందుకంటే పచ్చివి అయిపోతాయి. నెత్తళ్ళు అయితే సీజన్లోనే వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి తీసి ప్రాసెస్ చేద్దాం అనుకుంటున్నారు. అందుకని చెప్పేసి ఇదైతే కట్టిస్తున్నారు. ఇంక ఈ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి నెత్తళ్ళు కూడా అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంక వాటి కోసం మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా అన్ సీజన్లో వచ్చేసి చాలామంది ఆర్డర్స్ అయితే ఇస్తున్నారండి, కానీ చేపలు ఉండవు కదా. ఇదిగో ఈ మొక్కే ఉండదు, ఇంకా ఆ మొక్కే పంపించాలి. ఇంక ఈ మొక్క కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెడుతున్నారు, వాళ్ళకైతే పంపిస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ చేపలు ఎండేసేవన్నమాట. చేపలు ఎండేయటానికి కట్టిన కర్రలన్నీ చూసారా. ఈ రెండు నెలలు అయితే ఇలా ఖాళీగానే ఉంటాయి. ఇంకా జూన్ చివరిలో స్టార్ట్ అవుతాయి, కానీ రేట్లు మాత్రం వాసిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి జూలైలోనే ఇంకా రేట్లు బాగుంటాయి. సాల్ట్ చూసారా, ఈ సాల్ట్ ఇంకా మొక్కలకు రాస్తారు. చేప బాగా క్లీన్గా కడిగేసి ఇంకా దాంట్లోకి సాల్ట్ రాసేసి పట్టుకు మార్కెట్కి వెళ్ళిపోతారనమాట. వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.